Casting couch పైన మీ ఒపీనియన్ ఏంటి?
Casting couch అనేది ఒకప్పుడైతే విపరీతంగా ఉండిందని చెప్పేసి విన్నాను, నేను చూడలేదు first of all.
Okay.
Okay, నేను చూసి ఉండే చెప్పుండేదాన్ని నిజమా కాదనేది. నేను విన్నాను, చూడలేదు. బట్ ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో అయితే చాలా వరకు లేదండి. ఇది హీరోయిన్ల దగ్గర నుంచే మనం వింటున్నాం ఇది, ఓకేనా?
ఓకే.
సో చాలా వరకు లేదు. మొన్న హెబ్బా పటేల్ కూడా అనుకుంటా ఆమె అనుకుంటా చెప్పింది, nidhi agerwal కూడా ఒక దాంట్లో చెప్పినట్టు గుర్తు నాకు, ఓకేనా, కొంతమంది అడిగినప్పుడు. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది కొత్త డైరెక్టర్లు వస్తున్నారు, చిన్న చిన్న సినిమాల్లో తెలుగు హీరోయిన్లు వస్తున్నారు, చిన్న తెలుగు వాళ్ళని తీసుకొస్తున్నారు. వాళ్ళు ఎవరికి ఏం జరగట్లేదండి, అర్థమవుతుందా? ఎందుకు ఇంకోటి కూడా చెప్తాను మీకు, casting couch అనేది పక్కన పెడితే ఫేమ్, మనం ఒక ఫేమ్ తెచ్చుకొని ఎంటర్ అయితే మాత్రం ఎవడేం బేకలేడు, అర్థమవుతుందా? అలా కాదు అని చెప్పేసి ఏదో నా కాడ ఓన్లీ అందం ఉంది వెళ్ళిపోతాను చేసేస్తానంటే మీ బట్టి ఉంటుంది.
వాయిస్.
ఇంకో విషయం చెప్తున్నా, మీరు స్ట్రిక్ట్గా ఉంటే, నిన్న చిరంజీవి గారు చెప్పడం కారణం అదే, ఏంటి, మీరు స్ట్రిక్ట్గా ఉంటే ఎవడేం చేస్తాడమ్మా, అంతే కదండి. మీ పర్మిషన్ లేకుండా మీ బాడీ మీద ఎవడేం చేస్తాడా? ఏడు కదండి. సో ఆ పర్మిషన్ మీరు ఎందుకు ఇవ్వాలి? అదే ఆయన చెప్పారనమాట. దాన్ని కూడా నెగిటివ్ చేస్తున్నారు, దాన్ని కూడా నెగిటివ్ చేయొద్దు.
చిన్మయి గారు దానిపైన కామెంట్ చేయడం జరిగింది.
ఎస్ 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 అదే తను నెగిటివ్ చేస్తుంది, నెగిటివ్ చేయొద్దు అంటే చిన్మయి గారు రియాక్ట్ అయిన పద్ధతి కూడా నాకు అర్థమైంది. కానీ నేనేమంటున్నానంటే చిన్మయి గారు మీరు రియాక్ట్ అవ్వండి కాదంట్లా, కానీ ఇప్పుడు ఈయన అయినప్పుడు ఎందుకు రియాక్ట్ అవ్వాలి? చిరంజీవి గారు మాట్లాడినప్పుడు ఎందుకు రియాక్ట్ అవ్వాలి? దీని గురించి మీకు నిజంగా మనసులో ఉండుంటే ఎప్పుడు రియాక్ట్ అయ్యి ఉండొచ్చు కదా. ఇప్పుడు ఒక ప్రాబ్లం ఇండస్ట్రీలో ఉందని మీకు తెలిసినప్పుడు మీరు ప్రతిసారి మీరే రియాక్ట్ రియాక్ట్ అయిపోండి ఫస్ట్. ఎవరో ఒకరు రియాక్ట్ అవ్వడం, దానికి మీరు మళ్ళీ రియాక్షన్ వీడియో చేయడం, ఇవన్నీ ఎందుకు వరస్ట్గా ఉంది మాకు చూడడానికి. చిన్మయి గారు మీకు ఇంకా నుంచి చాలా ప్రాబ్లమ్స్ గురించి మీకు ఐడియా ఉంది కాబట్టి దానికి మీరు ఎప్పటికప్పుడు మీరే ఫస్ట్ రియాక్ట్ అయితే చాలా బాగుంటుంది అని నా ఫీలింగ్, అర్థమవుతుందా? మీరు ఇప్పుడు ఏ హీరోనో లేకపోతే ఒక సెలబ్రిటీ ఎవరో ఒకరు వాళ్ళు రియాక్ట్ అయిన తర్వాత మీరు రియాక్ట్ అవ్వడం పోస్ట్ పెట్టడం నాకు నచ్చట్లేదు. ముందుగానే రియాక్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎస్,
దేనికోసమని అలా పెడుతున్నారు అంటారు చిన్మయి గారు?
ఎవరొకరు ముందుకు రావాలి, పాపం పోస్టులు పెట్టాలి, చెయ్యాలి. కాకపోతే ఆమెను ఎంకరేజ్ చేసేది ఎవరు అంటే నేను, మీరు, మీరు నేనే. చిన్మయి గారిని ఎంకరేజ్ చేసేది ఎవరు? మీరు నేనే కదా. ఇప్పుడు ఆమె గురించి ఆమె రియాక్ట్ అయింది అనే విషయం మనం కానీ ఇంతసేపు ఇంతమందితో మాట్లాడుకున్నా ఉంటే రేపు ఆమె అసలు బయటకు అందాక వెళ్ళదు న్యూస్. వెళ్ళినప్పుడు ఆమె ఏం చేస్తుంది, ఇంకో రియా ఇంకొక రెండు విషయాల గురించి రియాక్ట్ అవుతుంది. ఎవరు మనం రియాక్ట్ అయినా ఎవరు పట్టించుకోవట్లేదు అన్నప్పుడు ఏం చేస్తుంది, రియాక్ట్ అవ్వడం ఆపేస్తుంది. సో మనం రియాక్ట్ అవ్వకూడదు, ఇంకా నుంచి రియాక్ట్ అవ్వకండి. మీడియా వాళ్ళు మీరు రియాక్ట్ అవ్వకండి, నన్ను రియాక్ట్ అయ్యేలా చేయకండి ప్లీజ్.